కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సమగ్ర పంటల బీమా పథకం తీసుకొస్తాం, కౌలు రైతులకు కూడా రైతు భరోసా వర్తింపజేస్తాం, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయల ఆర్థిక సహకారం చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా సంవత్సరం పాలన పూర్తిగా వస్తున్నా కూడా ఇలా రైతులను నిండా ముంచినటువంటి నేపథ్యంలో telangana వ్యాప్తంగా అనేక మంది రైతులు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా రైతులకు మేము అండగా ఉన్నామని చెప్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మనం హెల్ప్ లైన్ నెంబర్ని ప్రారంభం చేస్తే అనేక మంది లక్షలాది మంది రైతులు హెల్ప్ లైన్కి చెప్పడం జరిగింది. ఎక్కడికి పోయినా కూడా అనవసరంగా మేము రేవంత్ రెడ్డి గారి మోసపూరితపు మాటలు నమ్మి ఈ పార్టీకి ఓట్లేసినందుకు మమ్మల్ని నిండా ముంచారు. భారతీయ జనతా పార్టీ మా తరపున కలబడాలా, భారతీయ జనతా పార్టీ మా తరపున నిలబడాలా అన్నటువంటి మరి ఆవేదనను రైతులు పంచుకున్నటువంటి నేపథ్యంలో పెద్దలు ఈరోజు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా రైతు సాధన దీక్ష ఇలా తలపెట్టడం జరిగింది. ఇలా గత 10 సంవత్సరాలు నీళ్ల కోసం, నిధుల కోసం, మరి స్వాభిమానం కోసం ఏర్పడినటువంటి telanganaలో రాకాసి పాలన పోతే గోకాసి పాలన వచ్చింది తప్ప రైతుల యొక్క వెతలేం మారలేదనేటువంటి సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రైతు కూడా మనోధైర్యం కోల్పోవద్దు. telanganaలో నూతన ప్రత్యామ్నాయ శక్తిగా భారతీయ జనతా పార్టీ రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల కలబడుతుంది, పోరాటం చేస్తుంది, చిట్ట చివరి రైతు కూడా రుణమాఫీ అందేదాకా కొట్లాడతామని చెప్పి విశ్వాసాన్ని ఇవ్వడం కోసమే ఈ యొక్క రైతు దీక్ష చేపడుతున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. రైతులకు సాలిరువాలు దోలటం తెలుసు, ఒకవేళ తేడా వస్తే కర్రు గాల్చి ప్రభుత్వాలకు వాత పెట్టడం కూడా తెలుసు అనేటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారా భారతీయ జనతా పార్టీ తరఫున మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వము నిద్ర మానాలా, ఇలా నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని, నిద్ర నటిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని అంకుశంతో కూర్చి లేపడం కోసమే ఈ రోజున భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధులందరూ కూడా సంయుక్తంగా ఇలా రైతు దీక్ష చేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఏ గ్రామంలో కూడా ఇలా తీవ్రమైనటువంటి ఆందోళన ఉన్న రైతులు ఇలా సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడికక్కడ ప్రజాప్రతినిధులు వస్తే మరి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ మంత్రులు వస్తే కూడా నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. మీకు అండగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉంటున్న విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, కార్పొరేటర్లు అందరూ కూడా ఇలా గాంధీ పద్ధతిలో దీక్ష చేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి దీక్ష చేయడమా కాదు, ఇలా హామీలు మీ మెడలు వంచి అమలు చేయడం కోసం రైతులతో కలిసి యుద్ధం చేయడం కూడా తెలుసనేటువంటి విషయాన్ని సందర్భంగా ఈ ప్రభుత్వం ఎంత త్వరగా గమనిస్తే అంత మంచిదని తెలియజేస్తూ.